అందరికీ నమస్కారం అండి. నా పేరు సారిక. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు రిటైర్మెంట్. ఇది ఒక అత్త కోడళ్ళ కథ అండి. అత్త ఇంతకాలం ఉద్యోగం, ఇంటి బాధ్యత అన్నీ చూసుకొని ఇప్పుడే రిటైర్ అయిద్దనమాట. రిటైర్మెంట్ తీసుకునిద్ది ఆవిడ ఉద్యోగానికే కాదు, ఆవిడ చేసే పనులకు కూడా. కోడలికి ఒక చిన్న పని కూడా సహాయం చేయదు. అదేమంటే నేను రిటైర్ అయ్యాను అంటుంది. ఇంతకాలం పనిచేసింది, ఇప్పుడైనా కొంచెం సుఖపడదాం అనుకుంటుంది. అది అత్తగారి ఒపీనియన్. నాకు నేను ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాను కదా, ఇప్పుడు హెక్టిక్ అయిపోయింది ఉద్యోగము, బయట ఉద్యోగాలు అదంతా కూడా. నాకు కొంచెమన్నా నాకు సహాయం చేస్తే బాగుంటుంది కదా, చిన్నపిల్లలు ఉన్నారు నాకు అనేది కోడలి ఒపీనియన్ అనమాట. ఇద్దరూ కరెక్ట్గానే ఉన్నారు కదా అని మీకు అనిపిస్తుంది కదా, కానీ ఈ కథ చివరి వరకు వినండి. లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళిద్దరిలో ఒకళ్ళే కరెక్టు అని మనకు అనిపిస్తుంది అనమాట ఖచ్చితంగా. అది ఎందుకు అనిపిస్తుంది అనేది అనేది మీరు ఈ కథలోకి వెళ్తేనే చూస్తారనమాట. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పండక్కి అమ్మని నాన్నని రమ్మని పిలుద్దాం అనుకుంటున్నాను. రాత్రి భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తూ అన్నాడు పాణి. అప్పుడే పనంతా ముగించుకొని వచ్చి రిలాక్సింగ్గా కూర్చున్న కుదుమ మొహం తక్షణమే మాడిపోయింది. భర్తకి ఏ జవాబు చెప్పకుండా నిశ్శబ్దంగా టీవీ చూస్తూ కూర్చుంది. కానీ మనసులో అగ్గిరవ్వలు రాజుకుంటున్నాయి. తను పాణి ఇద్దరూ ఉద్యోగస్తులు. ఉన్నది ఒకతే పిల్ల అయినా ముగ్గురితోనే పని తెమలి చావడం లేదు. తన తోటి ఉద్యోగస్తురాళ్లలో చాలామంది అత్తగార్లను అమ్మలను దగ్గర పెట్టుకొని ఉన్నారు. వాళ్ళంతా పనిలో బోలెడంత సహాయం చేస్తారట. అంచేత ఆఫీస్కి చక్కగా తయారయ్యి హాయిగా వస్తారు. వెళ్ళడానికి కూడా తనలా చిందులు తొక్కరు. కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ దారిలో ఏ ఐస్ క్రీం తింటూ శుక్రవారాల్లో చిన్న చిన్న షాపింగులు చేసుకుంటూ వెళ్తారు. తనకి మాత్రం అంత అదృష్టం లేదు. మామూలుగా గంట సేపు ఉండే పని అత్తమామలు వస్తే రెట్టింపు అవుతుంది. కూరలు తరగడం తప్ప అత్తగారు మరే పని చెయ్యదు. తల్లి కొడుకు ఇద్దరూ కూర్చొని ఏనాటివో క్రీస్తు పూర్వం నాటి కబుర్లు మొదలుపెట్టారంటే తను అన్నీ వండి పళ్ళాల్లో వడ్డించి పిలిచేదాకా ఈ లోకంలోకి రారసలు. గుడ్డిలో మెల్ల ఏమిటంటే అత్తగారు కూడా ఉద్యోగస్తురాలే, గవర్నమెంట్ టీచర్. అంచేత సెలవులిచ్చినప్పుడే వస్తారు, సెలవులైపోగానే వెళ్ళిపోతారు. మామగారు రిటైర్ అయ్యి ఏడాదవుతోంది. అత్తగారికి మరో రెండేళ్లలో రిటైర్మెంటు.
ఆవిడ రిటైర్ అయిపోతే ఇహ పర్మనెంట్గా తమ దగ్గరికే వచ్చేస్తారేమోనన్న బెంగ తనకి అప్పుడప్పుడు పిచ్చెక్కిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల్ని పండక్కి పిలుస్తానని చెప్పగానే కుదుమ మొహం మాడిపోవడం చూస్తూనే ఉన్నాడు పాణి. అమ్మా నాన్న వస్తే నీకేమిటి బాధ? సూటిగానే అడిగాడు. కుదుమ వెంటనే ఫట్టుమని జవాబు చెప్పలేదు. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయింది. తర్వాత శాంతంగానే, నాకు బాధేమీ లేదు. కానీ మీరు కాస్త నా వైపు నుంచి కూడా ఆలోచించడం నేర్చుకోండి. నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవడం లేదు. రోజుకి ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి ఉద్యోగం చేసి వస్తున్నాను. తెల్లవారుజాము ఐదింటికి నిద్రలేస్తే రాది రాత్రి పది గంటల వరకు నాకు క్షణమంటే క్షణం కూడా తీరికబాటు ఉండదు, విశ్రాంతి ఉండదు. నా కొలీగ్స్లో చాలామంది అత్తగారులను అమ్మలను దగ్గర పెట్టుకున్నారు. వాళ్ళు వీళ్ళకి కొండంత సాయం. మన ఇంట్లో జరుగుతున్నది మీకు తెలియంది కాదు. మీ అమ్మగారు కూరలు తరగడం తప్ప మరే పని చెయ్యరు. కనీసం పిల్ల పని కూడా చూడరు. ఎంతసేపు కబుర్లు, టీవీ అంతే. ఇద్దరు మనుషుల్ని కూర్చోబెట్టి పని చేయడం అంటే ఎంత కష్టమో ఒక్కసారి మీరు చేసి చూడండి, తెలుస్తుంది. మా అమ్మ కూడా ఉద్యోగస్తురాలే. వీలైనప్పుడల్లా నా దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడల్లా మళ్ళీ చెప్పులో కాళ్ళు పెట్టేదాకా ఎలా పని చేస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు. అలా మీ అమ్మగారు ఒక్కసారన్నా చేశారా? ఒకవేళ ఆవిడకే గనక కూతురుంటే కూతురు దగ్గర చేసేవారేమో. ప్రస్తుతం కోడల్ని నా ద నా దగ్గర మాత్రం ఇటు పుల్ల అటు పెట్టడం లేదు. నేను మొహం మార్చుకోవడమే కనిపిస్తుంది మీకు. నేను పడుతున్న కష్టం తెలియదు అంటూ పాణికి మరిక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయింది. ఎప్పుడూ లేనిది కుదుమ అంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే పాణి ఏమీ అనలేకపోయాడు. నిజమే, తన తల్లి పని చెయ్యదు. ఎప్పటి వరకు తను కూడా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. అత్తగారులు అమ్మలు వచ్చి ఉద్యోగస్తురాళ్ళైనా తమ పిల్లలకి బోడిల బోలెడంత సహాయం ఉంటారన్న కుదుమ మాటల్లో అబద్ధం ఆవంత కూడా లేదు. తన కొలీగ్స్ దగ్గర తను కూడా వింటున్నాడు. నెల్లాళ్ళు కిందట తన కొలీగ్ మధు వాళ్ళ ఆవిడ కలిసి పిల్లలిద్దరినీ మధు తల్లిదండ్రులకి అప్పచెప్పేసి ఏదో రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకొని వాళ్ళ మ్యారేజ్ డే హాయిగా సెలబ్రేట్ చేసుకొని వచ్చారు. మా అమ్మ చాలా కోఆపరేటివ్గా ఉంటుంది అని తరచూ చెబుతూ ఉంటాడు మధు. తల్లి చేసిన పులిహోర, బొబ్బట్లు వగేరాలు తీసుకొచ్చి నలుగురికి రుచి చూపిస్తూ ఉంటాడు. తన తల్లి కాత్యాయని మంచిదే. కోడల్ని కానీ వియ్యంకుల్ని కానీ ఏ రకంగానూ సతాయించే మనిషి కాదు. నైస నయా పైసా కట్నం కానీ లంచాలను కానీ ఆశించకుండా కుదుమని కోడల్ని చేసుకుంది.
ఉద్యోగస్తురాలు కావడం వల్ల ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటే వచ్చే ఇబ్బందులు కూడా ఆవిడకు బాగానే తెలుసు. మరెందుకు అమ్మ కుదుమకి సహాయం చేయడం లేదు? పెళ్ళైన ఏడేళ్లకి తొలిసారిగా ప్రశ్న వేసుకున్నాడు పాణి. ఎంత ఆలోచించినా అతడికి జవాబు దొరకలేదు. అమ్మకి బద్ధకం. అమ్మ పైకి కుదుమంటే ఇష్టంగా ఉన్నా లోలోపల కోడలికి సహాయం చేయడం ఆవిడికి ఇష్టం లేదు. ఒకవేళ కూతురుంటే కూతురింట్లో పనిచేసేదేమో. ఇలాంటి జవాబులు పాణికి నచ్చలేదు సరికదా చిరాకు కలిగించాయి. అప్పటికి ఆ ఆలోచన వదిలేసి వెళ్ళి పడుకున్నాడు. పండుగ రాను వచ్చింది, వెళ్ళను వెళ్ళింది. ముందు అన్నట్టు పాణి తల్లిదండ్రుల్ని రమ్మని పిలవలేదు. వీళ్ళనే రమ్మని కాత్యాయిని ఫోన్ చేసింది గాని సెలవు కుదరదని చెప్పేశాడు పాణి. రోజులు మామూలుగానే గడిచిపోతున్నాయి. భర్తలో కనిపించిన చిన్న మార్పు చూసి కుదుమ ఆనందించింది. ఇలా ఉండగా జనవరి నెలాఖరులో కుదుమకి జ్వరం వచ్చింది. ఏదో టాబ్లెట్ వేసుకుంది కానీ తగ్గకపోయేసరికి తప్పనిసరిగా తమ ఇంటికి దగ్గరలోనే ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ కుదుమ ఛాతీ మీద స్టెత్ పెట్టి చూసి ఏదో అనుమానంతో ఆమెను బ్లౌజ్ విప్పమని పరీక్షించింది. టెస్టుకు పంపించింది. యథా యథాలాపంగా టెస్టు చేయించుకున్న కుదుమ రిపోర్ట్ చూసి కుప్పకూలిపోయింది. ఆమెకి రొమ్ము క్యాన్సర్ వచ్చినట్టు రిపోర్ట్ ధృవీకరించింది. రిపోర్ట్ ముందు పెట్టుకొని ఏడుస్తున్న భార్యని ఎలా ఓదార్చాలో పాణికి అర్థం కాలేదు. అత్తగారికి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. మర్నాటికల్లా కుదుమ తల్లి వచ్చింది. ఆవిడ వస్తూనే కూతుర్ని కౌగిలించుకొని తను వెక్కి వెక్కి ఏడ్చింది. మన ఇంటా వంట లేని రోగం నీకెలా వచ్చిందే, చిన్నపిల్లవి, ముందు ముందు నీకెలాగే అంటూ ఏడుస్తున్న తల్లిని చూసేసరికి కుదుమకి ఎక్కడలేని గాబరా పట్టుకొచ్చింది. ఆవిడ రెండు రోజులుంది. ఆ రెండు రోజులు కుదుమని కాలు కింద పెట్టనివ్వకుండా సమస్తం తనే చేసింది. కుదుమ తన పరిస్థితికి కుమిలిపోతూ ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు మంచం మీదే గడిపింది. లేడీ డాక్టర్ చెప్పిన ప్రకారం కుదుమని ఆంకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ గురించి మాట్లాడమని, తను వెళ్ళి ఆఫీస్లో మాట్లాడి లాంగ్ లీవ్ పెట్టుకొని వస్తానని పాణికి చెప్పి మూడో రోజు ఉదయాన్నే వెళ్ళిపోయింది కుదుమ తల్లి. అత్తగారు వెళ్ళిన తర్వాత పాణి భార్య దగ్గరికి వచ్చి భయంగానే, అమ్మ వస్తోంది కుదుమ, మరో గంటలో చేరుకుంటుంది. నిన్ననే బయలుదేరింది. నీకు చెప్పలేదు అన్నాడు. ఆ మాట వినగానే కుదుమకి ఏడుపు కాస్త తీవ్రమై కోపంగా మారింది. రమ్మనండి, మీ నాన్నగారు కూడా వస్తున్నారా? ఇద్దరిని కూర్చోబెట్టి పిండి వంటలు వండి పెడతానని చెప్పండి అంటూ ఒక్కసారిగా బోరుమంది. పాణి వెంటనే మాట్లాడలేదు. ఒక్క క్షణం తర్వాత, బహుశా నిన్ను చూసి వెళ్ళిపోతుందేమో, ఒకవేళ ఉంటే గనక అమ్మని పని చేయమని నేను చెప్తాను, నువ్వు బెంగపడకు అన్నాడు. కుదుమ నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండిపోయింది. పాణి చెప్పినట్టే గంటలో భర్తతో పాటు ఆటో దిగింది కాత్యాయని. లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాక, ఏమ్మా ఎలా ఉన్నావు అంటూ కోడల్ని మామూలుగా పలకరించింది. తర్వాత, కాఫీలు తాగారా మీరిద్దరూ? తాగి తాగితేనే మరోసారి తాగుదురు గాని అంటూ వంటింట్లోకి వెళ్ళి పాలు కాచి నాలుగు కప్పుల కాఫీ కలిపి తీసుకొచ్చింది. తాము ఏమీ చెప్పకుండానే అత్తగారు పని చేస్తున్నందుకు ఆశ్చర్యపోయింది కుదుమ. కాఫీ కలుపుతోంది అంతేగా, మొత్తం పని చేసినట్టు చేసినప్పటి మాట చూద్దాం అని కూడా అనుకుంటూ కాఫీ తాగటం ప్రారంభించింది. కాఫీలయ్యాక ఇలా రామ్మా నువ్వు అంటూ కోడలు చెయ్యి పట్టుకొని బెడ్రూంలోకి తీసుకెళ్ళి తలుపులు వేసింది కాత్యాయని. కుదుమ ఆశ్చర్యంగా చూస్తూ ఆవిడ చెప్పినట్టే బెడ్ మీద కూర్చుంది. కాత్యాయని కోడలి పక్కనే కూర్చుంటూ, బాగా బంగ బెంగ పెట్టుకుంటున్నట్టున్నావు, మొహమంతా పీక్కుపోయింది అంది. క్యాన్సర్ అని తెలిస్తే బెంగ కాదా? కావాలని కాస్త కటువుగానే అంది కుదుమ. కాత్యాయని నవ్వుతూ తన పైట తొలగించి బ్లౌజ్ విప్పి చూపించింది కోడలికి. ఆవిడకి ఒక రొమ్ము లేదు. పూర్తిగా దొ దొలిచేసినట్టు ఉంది. కుట్లు వేసి ఉన్నాయి. సన్నగా ఉండే మనిషి కావడం వల్ల బట్టల మీద నుంచి తేడా పెద్దగా తెలియడం లేదు. అత్తగారిని చూసి నిలువునా కొయ్యబారిపోయింది కుదుమ. కాసేపు నోట్లోంచి మాట రాలేదు. తర్వాత తడబడుతూ అంటే మీకు అంటూ ఆగిపోయింది. ఆపరేషన్ అయ్యి పదేళ్ళయింది. పాని ఎప్పుడూ చెప్పలేదా నీకు? నవ్వుతూనే ప్రశ్నించింది కాత్యాయని. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఏదో మాటల్లో పాని చెప్పినట్టు లీనగా గుర్తొచ్చింది కుదుమకి. ఒక్కసారి చెప్పాడంతే. తర్వాత ఆవిడ ఆరోగ్యం గురించి ఎప్పుడూ ఒక్క మాట కూడా రాలేదు. ఒంట్లో బాగోలేదని గాని, ఫలానా బాధ అని గాని ఆవిడ ఎప్పుడూ చెప్పలేదు. ఆవిడికి ఆపరేషన్ అయ్యి పదేళ్ళయింది. ఈనాటికి నిక్షేపంలా ఉంది. హాయిగా ఉద్యోగం చేసుకుంటోంది. కుదుమకి ఏదో కొత్త ధైర్యం వచ్చినట్టయింది.
పదేళ్ల కిందట నాకు ఇది వచ్చే వేళకి పాణికి ఇంకా ఉద్యోగం కూడా లేదు. చదువుకుంటున్నాడు. వాడికి తెలిస్తే బెంగపడతాడని ఆపరేషన్ అయ్యి నేను ఇంటికి వచ్చేదాకా వాడికి అసలు చెప్పలేదు. మాకు చెప్పినట్టే దిక్కు కూడా ఎవరూ లేరు. మా అమ్మ నాన్న, అత్తగారు, మామగారు అందరూ పోయారు. నాకున్నదల్లా ఒక్క అన్నయ్య మాత్రమే. వదిన ఎప్పుడూ అంటి ముట్టనట్టే ఉంటుంది. మా ఆడపడుచు అంటే మీ మామగారి అక్కయ్య ఆవిడే వచ్చి ఒక పదిహేను రోజులున్నారు. ఆ తర్వాత అంతా నాకు మీ మామగారు మామగారే అయ్యారు. వండి పెట్టినా ఆయనే, ధైర్యం చెప్పినా ఆయనే. ఏ మాటకామాట చెప్పుకోవాలి. మీ మామగారొక్కరే నాకు వంద మంది పెట్టుగా చేశారు. అదృష్టవశాత్తు నాకు దొరికిన డాక్టర్ కూడా చాలా మంచావిడ. ఆవిడ కూడా నాకు చాలా ధైర్యం చెప్పారు. బెంగపడవలసిన అవసరం ఏమీ లేదని, లైఫ్ స్టైల్ జాగ్రత్తగా చూసుకుంటే నిండు నూరేళ్లు హాయిగా బతకొచ్చని పదే పదే చెప్పేవారామె. ఆ ధైర్యంతోనే కోలుకున్నాను. నువ్వు నువ్వు నమ్ముతావో నమ్మవో, కీమోథెరపీ ఉన్న రోజున పొద్దున్నే లేచి నాకు ఆయనకి ఇద్దరికీ రెండు పూట్లకి వంట చేసి పెట్టేసేదాన్ని. కీమో అయి వచ్చిన తర్వాత రెండు రోజుల వరకు కాఫీ కలుపుకునే శక్తి కూడా ఉండేది కాదు. ఒక మూడు రోజుల పాటు మొత్తం అన్నీ మీ మామగారే చేసేవారు. నాలుగో రోజు నుంచి నెమ్మదిగా నేను చేసుకునేదాన్ని అంటూ ఆగిందావిడ. అంటే మూడు రోజులు రెస్ట్ చాలా? ఆశగా అడిగింది కుదుమ. ఏమో చెప్పలేం. అది మనిషి శరీర తత్వం మీద, మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అయినా నాకు ఏ బాధ లేకుండా హాయిగా ఉంటేనే నేను పని చేసుకు పని చేసుకుంటున్నాను అనుకుంటున్నావా పిచ్చిపిల్ల? నవ్వింది కాత్యాయని. బాధ భరిస్తూ పని చేసుకోవడం ఆడదానికి పుట్టుకతోనే అబ్బుతుందేమో అనిపిస్తుంది నాకు. కీమో అయిన తర్వాత నాలుగో రోజు నుంచి నేను పని చేశానంటే నేను హాయిగా ఉన్నానని కాదు దాని అర్థం. నేను ఇంకా అలాగే పడక మీద ఉంటే మీ మామగారు బెంగ బెంగ పెట్టుకొని పోతారు. ఆయనొక్కరే కాదు, నాకు నేనే కుంగిపోతాను. నెమ్మదిగా లేచి వెళ్ళి ముందు ఒక కప్పు కాఫీ కలుపుకున్నాననుకో, నా మీద నాకే కాస్త నమ్మకం వస్తుంది. అమ్మయ్యా మరేం ఫర్వాలేదన్న భరోసా వస్తుంది. మనకి జీవితాంతం బలాన్నిచ్చేది ఆ నమ్మకమే, ఆ భరోసాయే. నేను రోజురోజుకి పుంజుకున్నది ఆ భరోసాతోనే. ఈ రోజున నీ ముందు ఇలా ఉన్నది ఆ నమ్మకంతోనే. క్లాస్లో పిల్లలకి పాఠం చెబుతున్నట్టు వివరంగా చెప్పుకొస్తున్న అత్తగారిని కొత్తగా చూస్తూ ఉండిపోయింది కుదుమ.
ఇంకో మాట చెప్పనా? మీ పెళ్ళయి ఏడేళ్ళయింది. ఈ ఏడేళ్లలోనూ నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చాను. కానీ ఈరోజు కలిపినట్టు కప్పు కాఫీ కూడా ఏనాడూ కలపలేదు. ఎందుకో తెలుసా? నేను కావాలనే ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను. ఆడదానికి నగలు నాణ్యాలు ఎవరైనా ఇస్తారేమో గాని విశ్రాంతి మాత్రం ఏ ఒక్కరూ ఇవ్వరు. తనకి తానుగా తెలుసుకోవాల్సిందే. నీలా ఉద్యోగాలు చేస్తున్న ఆడపిల్లల దగ్గర వాళ్ళ అమ్మలు అత్తలు ఉండి బోలెడంత పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ పిలిచి ఇంటర్వ్యూ చెయ్యి. వాళ్ళకి విశ్రాంతి తీసుకోవాలని లే తీసుకోవాలని లేదా ఆనందంగా హాయిగానే పని చేస్తున్నారా అని అడుగు. అలాంటి వాళ్ళు ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు. మిగతా వాళ్ళంతా తప్పనిసరిగా రాజీపడి ఆనందం తెచ్చుకొని పనిచేస్తున్న వాళ్ళే. కొందరు పని చేయకపోతే కొడుకు కోడలు తమని ఆదరించరన్న భయంతో చేస్తారు. అంతేగాని హాయిగా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ. ఒక్క విషయం ఆలోచించు. ఒక ఆడదానికి కోడలొచ్చే వేళకి మానసికంగా ఎన్నో అనుభవాలై ఉంటాయి. శారీరకంగా ఎన్నెన్నో బాధలు పడి ఉంటారు. అందరికీ క్యాన్సర్లే రానక్కర్లేదు. బీపీలు, షుగర్లు, గుండె జబ్బులు, కీళ్లవాతములు, గ్యాస్ ట్రబుల్, ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలు లేనిదెవరికి? పెళ్ళైన దగ్గర నుంచి పురుళ్ళు, గైనిక్ సమస్యలతో బాధలు పడ్డ ఆడ శరీరం యాభై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి నీరసపడడం ప్రారంభిస్తుంది. ఆపాటికి ఈ అనారోగ్యాలు కూడా చుట్టుముడతాయి. అటువంటి పరిస్థితుల్లో పురుషుడు రిటైర్ అయినట్టు స్త్రీకు కూడా రిటైర్ అవ్వాలని, హాయిగా విశ్రాంతి తీసుకోవాలని ఉండదా? చేయవలసిన బాధ్యత ఉన్నన్నాళ్ళు చేసింది. ఇంకా చచ్చేదాకానా? పూర్వం ఆడదానికి కూడా ఈ రిటైర్మెంట్ ఉండేది. కోడలొచ్చి పని అందుకుంటుందంటే అత్తగారికి విశ్రాంతే. కానీ ఈ రోజుల్లో కోడళ్ళు ఉద్యోగస్తులు అవ్వడం వల్ల అత్తగార్లకు ఆ రిటైర్మెంట్ లేకుండా పోయింది. నాలాంటి అత్తగార్లు పని చేయలేకపోతే తిట్టుకుంటున్నారు. అమ్మల్ని పిలిపించుకుంటున్నారు. అమ్మలు మాత్రం ఆడవాళ్ళు కాదా? వాళ్ళకి మాత్రం బాధలుండవా? అయినా కూతురి కోసం తప్పనిసరిగా పళ్ళ బిగువున పనిచేస్తారు అంటూ కోడలి మొహం చూసి ఆగిపోయింది కాత్యాయని. తన మనసులోని కల్మషాన్నంతటినీ అత్తగారు శుభ్రంగా కడిగేస్తూ ఉంటే తల వంచుకొని నిశ్శబ్దంగా వింటోంది కుదుమ. సరేలే, ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే బలవంతంగానైనా నీ దగ్గర విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. కానీ విధిరాత వేరేగా ఉంది.
నీకు ఆపరేషన్, కీమోలు అన్నీ అయ్యి పూర్తిగా సర్దుకోవడానికి కనీసం ఏడాది టైం పడుతుంది. నేను వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసి వచ్చాను. ఈ ఏడాది నేను నీ దగ్గరే ఉండి నేను చూసుకుంటాను. ఆ తర్వాత కూడా నేను మీ మామగారు ఇక్కడే ఉంటాం. ఎందుకంటే నా ఉద్యోగం కంటే నీ ఉద్యోగంలో శ్రమ ఎక్కువ, సెలవులు ఉండవు, ప్రయాణ దూరం ఎక్కువ. అంచేత నేను బతికున్నంతకాలం నీకు సహాయంగా ఉందామని అనుకుంటున్నాను అంటూ ఒక్క క్షణం ఆగి, ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే నువ్వు మీ అమ్మని పిలిపించుకుంటానంటే నిర్మోహమాటంగా చెప్పు, మేమే వెళ్ళిపోతాం అంది. ఆ మాట వింటూనే ఒక్కసారిగా చేతులు చాపి అత్తగారిని చుట్టుకుపోతూ వలవలా ఏడ్చేసింది కుదుమ. లేదత్తయ్య, మా అమ్మ కంటే ఎక్కువ ధైర్యం చెబుతున్నారు మీరు. నాకు మీరే కావాలి, మీరిచ్చే భరోసా కావాలి, మీరు నేర్పే ఆత్మవిశ్వాసం కూడా. ఇటు వైద్యం చేయించుకుంటూ అటు ఉద్యోగము చేస్తూ నా మీద నేను నమ్మకం పెంచుకుంటా. ఆ తర్వాత మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు రిటైర్మెంట్ ఇస్తా అంది కన్నీళ్ల మధ్య నవ్వుతూ. పిచ్చి పిల్ల, ఆప్యాయంగా కోడలి తల నిమిరింది కాత్యాయని. ఎంత బాగుందో కదండి కథ అయితే. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీకు గనక ఈ కథ నచ్చినట్లయి ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా మీ బంధుమిత్రులకు, మీ శ్రేయాభిలాషులకు ఈ కథను షేర్ చేయండి. అలాగే అలాగే ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.